దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మా బిడ్డలందరికీ కూడా దేవుని నామానికి వందనాలు. మనం చిన్న వాక్యంలోనికి వెళదామండి. ఎంతవరకు దేవుని కృపలో దేవుణ్ణి స్తుతిస్తూ ఘనపరుస్తూ పాటల్లో, ఆరాధనలో, సాక్ష్యాల్లో దేవుడిని మహిమపరిచాను. ఇప్పుడు దేవుడు నీతో నాతో మాట్లాడే సమయం. చిన్న ప్రార్థన చేసుకున్న వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడ మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కృపను బట్టి, ప్రేమను బట్టి ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తిని ఆ బిడ్డలకు ఇచ్చిన ప్రభా, ముందు నన్ను నీ పరిశుద్ధాత్మతో నింపు ప్రభా. నాలో నీ వాక్యం నుంచి నాలో మీరుండి మాట్లాడి ఆ బిడ్డలకు బోధించి సహాయం ఇచ్చేయమని, వినగల చెవి గ్రహించే మనసు, అర్థం చేసిన జ్ఞానాన్ని వారికి నాకు దయచేసి నీ కృపలో వాడుకోమని, నా నోటిని మీరు బోరుగా వాడుకోమని యేసునామమున బతిమలాడి కొంచెం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికి వందనాలండి. ఈ యొక్క స్త్రీల కూడికలో దేవుని కృపను బట్టి ఇంకా మనకి ఎన్ని రోజులు ఉన్నాయండి? ఈ 2024 సంవత్సరంలో ఈ నెలలో ఇంకో ఒక్క వారం మాత్రమే, ఒక్క శుక్రవారం మాత్రమే మనకి మన మధ్యలో ఉంది. మరలా మనం డిసెంబర్ నెలకి వెళ్ళిపోబోతున్నాం. జనవరి వచ్చినట్టే వచ్చింది, డిసెంబర్లోకి వచ్చేసాం. దేవుడు చూసారా ఎంత త్వర త్వరగా రోజులు అయిపోతున్నాయో. ఇక్కడ చూడండి, వాక్యంలో ఏమని మాట్లాడుతున్నారంటే, యోహాను సువార్త 4వ అధ్యాయం 6వ వచనం, అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసై ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుని ఉండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలయ్యెను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఒక బావి ఉన్నది, అది యాకోబు బావి. ఆ బావి దగ్గరికి ఎవరు వచ్చారండి? యేసుక్రీస్తు వారు వచ్చారు. ఎందుకోసం వచ్చారండి? అక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీ అక్కడికి రాబోతుంది. తన పాపంలో మునిగిపోయి ఉన్నది గనక తనను కాపాడాలి, తనను రక్షించాలి. అందుకోసం దేవుడు ఆమె కోసం 12 గంటల సమయంలో ఆమె నీళ్ళకు వస్తుంది గనక ఆ బావి దగ్గరికి వచ్చి ఉన్నాడు. అమ్మ, నాకు దాహానికి నీళ్ళు ఇమ్మని అనగా ఆ సహోదరి నీళ్లు చేది ఇస్తుంటే ఈ యొక్క దేవుడు యేసుక్రీస్తు వారు ఒక మాట మాట్లాడతారు ఆమెతో. ఏమని? 4వ అధ్యాయము 14వ వచనంలో చూద్దాం చూడండి. నేనిచ్చి నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవనముకై వానిలో ఊరుడు ఊట నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి ఏమని మాట్లాడుతున్నారు ఇక్కడ? ఆయన దాహానికి వచ్చారు, ఆవిడ దాహానికి నీళ్ళు ఇచ్చి అన్నది. కానీ ఆయన ఒక మాట చెప్తున్నారు, ఏమనండి? అమ్మా, నీవిచ్చిన నీళ్లు నేను త్రాగితే నాకు దాహం ఇప్పుడు మాత్రమే తీరుతుంది, కానీ నేను నీకిచ్చే నీళ్లు నువ్వు త్రాగేవనుకో జీవితంలో నీకు ఎప్పుడు ఎన్నడను దప్పిగొనవు. అంటే ఈ యొక్క వాక్యం అనే నీరు నీ నా హృదయంలో ఉన్నదనుకోండి, మనం ఎట్టి రీతిగా దేవునికి ఆ యొక్క మాటకి ఇంకొక మాట, మాటకి ఇంకొక మాట, మనకు అలాగా అభివృద్ధి అవుతూ నీటిలోంచి ఊరెడు ఊట బుగ్గగా అంటే మనం ఒక మాట విన్నామనుకోండి, ఆ మాటకి చూడండి ఇక్కడ యోహాను 7:37-38 ఒకటి ఉన్నది. ఆ పండుగలో ఆ మహాదినమైన అంతదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనమునే చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజలపు నదులు పారునని బిగ్గరగా చెప్పును. దేవునికి మహిమ కలుగును గాక. ఏమని చెప్తున్నాడండి ఇక్కడ? ఆ యొక్క పండుగలో ఉపమానము చెప్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఎవరైనా దప్పిగొనిన ఎడల అంటే చూడండి, కొందరు దప్పికొని ఉంటారు. ఎలాంటి దప్పికొని ఉంటారు? ఆ యొక్క ఆస్తి దాహము చూడండి, తగాదాల దాహము, జాబులు లేక దాహము, అప్పులు చేసిన దాహము, ఒక అనారోగ్యం వచ్చిన దాహము. చూడండి, అనారోగ్యం వచ్చిన స్త్రీని ఒక ఆమెను చూస్తున్నాము కదండి. ఆ యొక్క 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ దాహం కలిగి ఉన్నది. ఏమని? నా ప్రభు ఎప్పుడు వస్తాడు ఈ దారి గుండా, ఆ వస్త్రపు సింగు నేను ముట్టి నేను స్వస్థపడతాను. ఆమె చూసారా, జీవితంలో ఆయన జీవజల నదులు పారును అనే ఒక వాక్కు ఆమెలోనికి ఆయన ప్రభావం ఎప్పుడైతే వచ్చిందో ఆ యొక్క రక్తధార కట్టగానే ఆ యొక్క సహోదరి ఏమని చెప్పుచున్నది? ప్రభువా, నేను వస్త్రపు చెంగు ముట్టాను, నా యొక్క ఈ యొక్క రహస్యమందు ఈ యొక్క పాపములో ఉన్న ఈ రక్తధార కట్టబడి అన్నది. ఆమె గమనించి, ప్రభువా ఆ వస్త్రపు చెంగు ముట్టినది నేనే. ఇప్పుడు దేవుడు ఏమన్నాడు? నేను ఇచ్చే నీళ్లు తాగితే ఎన్నడూ దప్పికొనవు. ఆ యొక్క సహోదరి ఇంక ఎన్నడూ ఆ యొక్క అస్వస్థతకి వెళ్ళలేదు. అది అలాంటి దాహాలు ఎవరు ఏ దాహము కలిగి ఉన్నారో ఇక్కడ చూడండి. పండుగలో మహాదినమైన అంత దినములైన తర్వాత ఆయన ఒక మాట చెప్పుచున్నాడు దేవుని, ఎవడైనా దప్పిగొని ఎడల, ఎలాంటి దప్పిక కలిగి ఉన్నారండి మీరు నేను? ఆ దప్పిక ఎలాంటిదైనా చూసారా, మన యొక్క బిడ్డల పెళ్ళి అవ్వలేదు, కనీసం మన దగ్గర డబ్బులు లేవు, మన యొక్క పరిస్థితులు స్థితిగతులు, ఇల్లు లేదు, మన యొక్క ప్రతి ఒక్క విషయంలోనూ అనారోగ్యం ఉన్నది. ఇలాంటి దాహాలు కలిగి ఉన్నప్పుడు ఆయన యాకోబు బావి అనేది మన యొక్క సన్నిధి, దేవుని సన్నిధికి వచ్చి ఆ దాహము తీర్చుకోవాలి. అంటే ఆ యొక్క దేవుణ్ణి వేడుకున్నప్పుడు, ఆ యొక్క వాక్యం అనే నీరు మనము తాగినప్పుడు, దాన్ని స్వీకరించినప్పుడు, దాన్ని అనుసరించి నడిచినప్పుడు మనకి స్వస్థత కలుగుతుంది, ఆ యొక్క సమస్య తీరుతుంది. ఇక్కడ చూడండి, అదే 38లో కూడా నా యందు విశ్వాసం ఉంచువాడు లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పు. జీవజల నదులు ఎలా పారుతాయండి? ఆ యొక్క దేవుడు ఇచ్చిన ఆ యొక్క ఆ వాక్యం అనేది మనం వింటున్నాము, దాన్ని అనుసరిస్తున్నాము, నడుస్తున్నాము గనక దేవుని విషయంలో అది మనకేమవుతుంది, మనలో నుంచి జీవన జల నదులు ఉబకాలి. అంటే మనం ఇంకొకరికి చెప్పటం కానీ, ఇంకొకరిని రక్షించాలనే తపన కానీ, దేవుని సన్నిధి విడవకుండా వెళ్ళాలనే తపన కానీ మనలో నుంచి మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన సమస్యలు తీరటము, మనం దేవునిలో సాగటము, దేవుని సన్నిధికి విడవకుండా రావటము, ఆ యొక్క జీవ జల నదులు పారుతూ ఉంటుంది. ఉబికెడు ఓట బుగ్గగా ఉంటుందంటండి. అంటే ఆ యొక్క వాక్యం చూడండి, మనం మామూలుగా ఆ బావి దగ్గరలో ఉన్న నీళ్లు తోడుకుని త్రాగితే అప్పుడు మాత్రము మన దాహం తీరుతుంది. ఆయన ఎప్పుడు మధ్యాహ్నం 12 గంటల సమయం ముందు యాకోబు బావి దగ్గరికి వచ్చాడు. ఆ ఎండ వేళ దాహము కలిగి ఆయన ఉన్నప్పుడు ఆ దాహం ఇచ్చిన ఆ సహోదరి ఆ యొక్క క్షణమే ఆ దేవుడి దాహం తీరింది. కానీ ఆ వాక్యం అనే ఆయన ఒక లేఖనంలోంచి ఆమెకి చెప్పిన మాటలు ఆమె బ్రతికున్నంత కాలము ఆమెకి జ్ఞాపకం జ్ఞాపకం వస్తూనే లోనుంచి ఊరిడి ఊటబుగ్గగా అది ఆమెని పోషిస్తుంది, బ్రతికిస్తుంది, ఆమెని ఆమె యొక్క క్రియలన్నీ సరిచేస్తుంది. ఆమె తప్పు ఇంక ఎన్నడూ చెయ్యాలని అనిపించదు, ఆ తప్పు నుంచి విడుదలవుతుంది. ఆమె యొక్క చూడండి, ఇంకొకరికి సువార్త చెప్పే స్త్రీగా ఆమె మారిపోయింది. చూసారా, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎన్నడూనూ దప్పికొనడన్నాడు. ఆ ఏ నీళ్లు ఈ నీళ్ళు అయ్యి ఉన్నాయండి. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు బావి అనేది ఈ యొక్క దేవుని సన్నిధి. ఆ యొక్క దేవుని సన్నిధిలోంచి ఆ యొక్క వచ్చే ఊరిటి ఊట బొగ్గ లాంటి వాక్యాలండి. ఇలాంటి వాక్యాలు నీవు నేను వింటూ, నీవు నేను చదువుతూ దేవునిలో సాగుదాం. ఒక్క మాట చూసుకుని ముగించుకుందామండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 11వ వచనం. నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఓలీవా తోటలను నీకిచ్చి ఉన్నాను. వారు తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, త్రవ్వని బావులు. ఆ యొక్క త్రవ్వని బావులు ఎవరికి ఇచ్చారండి? ఆ యొక్క అబ్రహాము గారికి ఆ యొక్క నెబుకద్నెజరు ఆ సహోదరుడు ఒక ఆయన ఉన్నారు కదండి, ఆయన ఇచ్చి ఉన్నారు. ఆయన బెల్షజరు చూద్దాం. చూడండి, అబిమెలెకు ఏం చేశాడండి? ఆ యొక్క త్రవ్వని బావులు ఈ యొక్క సహోదరుడికి ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ ఈ యొక్క లేఖనం ఎక్కడ అబ్రహాము పట్ల నెరవేరింది. ఇక్కడ చూడండి, త్రవ్వని బావులను, నాటని ద్రాక్ష తోటలను దేవుడు మనకిస్తున్నాడు. అంటే ఆశీర్వాదాలండి. త్రవ్వని బావులు, కట్టని ఇళ్ళు మనకిస్తున్నాడంటే అది దేవుని ఆశీర్వాదాలండి. నీకు ఏ రకంగా వస్తున్నాయో, ఎట్టి రీతిగా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. త్రవ్వని బావులు చూడండి, కట్టని ఇళ్లలోకి అని అంటే మనకు అవన్నీ స్వతంత్రించుకోవడానికి శక్తిని, బలాన్ని దేవుడిస్తున్నాడంటే అది దేవుడు యొక్క మాటను మనం అనుసరించి నడిచేటప్పుడు ఆ యొక్క దేవుని పాదాలు విడవకుండా ఊరిడి ఊట బుగ్గగా ఉన్న ఆ యొక్క జీవజల నదుల దగ్గరికి, ఆ యాకోబు బావి దగ్గర దేవుడు ఉన్నాడు గనక, ఆ సహోదరికి అలాంటి నీళ్లు ఇచ్చి ఉన్నాడు గనక ఆమె సువార్థికురాలుగా మారి అన్నది. ఆమె పాపాలు, 5 భర్తలు కలిగిన ఆ స్త్రీ ఆ యొక్క పాపము ఆనాటితో విడిచిపెట్టి ఆ యొక్క దేవుణ్ణి హత్తుకుందండి. ఇప్పుడు చూడండి, మనం వెళ్ళి ఈ యొక్క బావిలు, తవ్వని బావులు అని అనగా అండి, మన యొక్క హృదయం ఉన్నది కదండి, మనము ఒక బావిలాగా ఉన్నాము. మనం త్రవ్వని బావులు అని అంటే అండి, మనం ఒక సహోదరి వెళ్ళి మనం చెప్పిన వాక్యం ఇంకొకరికి చెప్తే ఆ యొక్క సహోదరి పెద్దగా ఉన్న ఆవిడ వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ఉన్నదనుకోండి, ఆ దైవజనుడు ఆ యొక్క మనిషి వెళ్ళి ఆమెను తీసుకురాకుండానే ఈ యొక్క సహోదరి తీసుకొచ్చి ఆ సన్నిధిలో కూర్చోబెడితే త్రవ్వని బావి ఆ సన్నిధికి వచ్చి అన్నది. ఆ యొక్క దేవుని సన్నిధిలో ఆ యొక్క తోటగా ఆ యొక్క మన అందరు సహోదరులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క బిడ్డను తీసుకొస్తే అది పెద్ద తోటగా అవుతుంది. అంటే నీలో నాలో విన్న వాక్యాన్ని అలా విడిచిపెట్టకుండా అది అక్కడ అక్కడక్కడ మనం నాటబడినప్పుడు అవి ఇంకొక బావి ఇంకొక బావి త్రవ్వినప్పుడు అనేక మందికి దాహాన్ని తీరుస్తుందండి. అది అనేక బావులు త్రవ్వటం అనగా, అనేక మొక్కలు నాటటం అనగా మనకు అభివృద్ధి, ఆశీర్వాదం అండి. ఇది మనం విన్నది విన్నట్లే భూమిలో కప్పెట్టినట్లుగా మనం ఉండకూడదు. మన తలాంతు మనం ఇతరులకి చెప్పేవారుగా, ఇతరులను రక్షించేవారుగా, ఇంకొక బిడ్డను మనం మందిరానికి తీసుకొచ్చేవారులాగా మనం ఉండాలి. దేవుళ్ళు అలా సాగుతూ దేవునితో ఉందాము. ఇక్కడ చూడండి, యాకోబు బావి అనే దేవుడు నీకు నాకు తోడుగా ఉండి అందులో ఉన్న నీటి బుగ్గల్లాంటి ఆ వాక్యాలు నీకు నాకు పంచుచూ ఉండగా మనమందరము కలిపి ఒకానొక యెరూషలేము అనే సముద్రంలో, యెరూషలేము అనగా దేవుని మందిరము, పరిశుద్ధ పట్టణమై ఉన్నది. మనమందరము కాలవలు, బావులు, చెరువులు ఇలాగ ఉన్న మనమందరము కూడా ఈ యొక్క ఆశీర్వాదాలు అన్నీ కూడా పట్టుకుని పుంజుకుని ఇవన్నిటితో ఇవన్నీ కూడా కాలవలు, బోధులు, ఈ యొక్క సముద్రాలు ఏమంటారండి, ఆ యొక్క గోదావరులు ఇవన్నీ కడకి కలిసేది సముద్రంలోనే. ఆ సముద్రము అనేది యెరూషలేము అయ్యున్నది. యెరూషలేము అంటే పరిశుద్ధ పట్టణమైనది. అందులో నీవు నేను కలిసిపోవాలి అంటే దేవునిలో కలిసిపోవాలి, దేవునితో సాగాలి, దేవునితో ఉండాలండి. ఇవన్నీ ఈ నీటి బుగ్గలో మనము ఈ రోజునాడు బోధి చిన్న బావి అయ్యున్నది. అది పారెడు నీటి బుగ్గగా అని అంటే చూడండి, ఉబికెడు నీటి బుగ్గగా, పారెడు నీటి ఊటగా, ఇట్టి రీతిగా అని అన్నాడంటే ఆ నీటి ఊటగా పారింది కాలవ అవ్వాలి, కాలవ అయ్యింది పెద్ద కోనేరు అవ్వాలి, ఆ కోనేరు అయ్యింది మరలా ఏమవ్వాలండి? పెద్ద గోదావరి అవ్వాలి, గోదావరి అయింది సముద్రంలో కలవాలి. ఇట్టి రీతిగా అంటే నువ్వు అంచులంచులుగా ఎదిగేలాగా ఆ వాక్యం నీలో అందిస్తూ అందిస్తూ నీటి బుగ్గలో ఉబుకుతూ ఉబుకుతూ వస్తూ ఇంకొకరికి అందించే బిడ్డగా నీవు నేను ఉందామండి. దేవుళ్ళో సాగుదాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి మరొకసారి.